ఆదిగుడిసె కృష్ణమ్మ సేవా సైన్యం ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం. కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగనాథ్ హల్లి గ్రామంలో ఆది గుడిసె కృష్ణమ్మ సేవా సైన్యం పర్యటించింది. గ్రామంలో మురుగు కాలువల శుభ్రత, పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ, గ్రామ పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన పెంచే విధంగా, అధికారులను నిలదీసే విధంగా వారికి అవేర్నెస్ పెంచే కార్యక్రమమే ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం అని, ఇందులో గ్రామంలో ప్రధాన మురుగునీటి కాలువలను, అపరిష్కృత ప్రదేశాలను పరిశుభ్రంగా ఉంచడమే ప్రధాన ధ్యేయం. ఈ కార్యక్రమంలో గుడిసె కృష్ణమ్మ మరియు సైన్యం పలుగుపార, చీపురుపట్టి నాగనాథ్ హల్లి ప్రధాన మురుగు కాలువలను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, ఆదోని మండలం ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్, ఆదిగుడిసె కృష్ణమ్మ సేవా సైన్యం అధ్యక్షుడు రవి, మురళి, ఎక్స్ ఎంపీపీ ఆదోని మండలం రామ్ భీమ్ నాయుడు, మాజీ జడ్పీటీసీ, గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారములు. ఈరోజు నాగనాథనహళ్లి గ్రామంలో స్వచ్ఛ భారత్ కొరకు గుడిసె కృష్ణమ్మక్క బృందం సైన్యం రావడం జరిగింది. ఇది చాలా మాకు సంతోషకరము. అక్క ఇలాంటి ప్రోగ్రాం చేయడం, మాకు మా ఊరికి రావడం చాలా అదృష్టము. ఇలా క్లీన్ పెట్టుకుంటేనే రోగాలు రావని చక్కగా మాకు తెలియజేసింది. ఇంకోటి ఏమనగా, గతంలో ఇక్కడ తీయలేదనేది వాస్తవం. ఏ అధికారి అయినా వస్తాడంటేనే తీస్తున్నారు. మామూలుగా అంటే మామూలు తీస్తున్నారు, వాళ్ళేం లేదని లేదు. మామూలుగా క్లీన్ అండ్ గ్రీన్ అంటే క్లీన్ తీసేది లేదు అసలు ఇక్కడ వాస్తతి. అధికారులు కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళే. ఖచ్చితంగా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అక్క చేసి ప్రోగ్రాం వెళుతుంది. మళ్ళా ఎట్లుంది అట్లా చేయకూడదు. మనం క్లీన్ గానే పెట్టుకుంటే మన పిల్లలు, మన ఆరోగ్యాలు ఉంటాయి, అందరూ బాగుంటారని నా ముఖ్య సందేశం. నా పేరు రవికుమార్, నాగనాథనహళ్లి విలేజ్ టీడీపీ కార్యకర్త. ఘోరంగా ఉంది. గత 5 సంవత్సరాల నుంచి చూసింది ఎవరు లేరు, నాదుడే లేడు. భయంకరంగా ఉంది. అక్క వలన ఒక వెలుగు వచ్చింది మా నాగనాథనహళ్లి విలేజ్కి. వెలుగు అంటే ఒక బస్ స్టాండే, పల్ల వెలుగు అని బస్ స్టాండ్లు ఎట్లా ఉంటావో, ఈ రోజు అక్క వలన మాకు చాలా చాలా బాధాకరం ఉండేది. బస్ స్టాండ్ చూస్తే ఎవరు పట్టించుకోవటం లేదు. ఒక్కరి వల్ల చేత కాదు ఇది. ఒక 10 మంది చేస్తేనే ఊరు కూడా బాగా అవుతుంది. మనం కూడా దృష్టిలో పెట్టుకొని అంత క్లీనింగ్ పెట్టుకుంటే కూడా అధికారులకు కూడా మీరు దయచేసి అధికారులు కూడా తెలియజేస్తాను, కనీసం 1 వీక్ లోన మీరు ఉన్న అధికారులతో చెప్పి ఊరంతా బాగా పెట్టుకుంటే దోమల నుంచి, రోగాల నుంచి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మీకు తెలియజేస్తాను.
గ్రామం నీట్గా ఉండటం వల్ల రోగాలు రాకుండా ఉంటుందనే ఉద్దేశంతోన గుడిసె కృష్ణమ్మ గారు అనుమతిస్తే ఈరోజు ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇదే విధంగా మేము ఇది రెండవ విలేజ్. ఒకటి మొదటిగా కబడ్డీ గ్రామము, రెండోది నానత్పల్లి గ్రామంలో పాల్గొనడము జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా 15 రోజులకు ఒక తూరి, 20 రోజులకు ఒక తూరి ఒక గ్రామాన్ని ఎంచుకొని అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ కింద పాల్గొని ఆ విలేజ్ని నీట్గా పరుస్తామని మేమందరము ఈ అవకాశం ఇవ్వడం వల్ల అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్ ఎంపీపీ, ఆదోని మండలం.
మేడం, ఆది గుడిసె కృష్ణమ్మ సేవా సైన్యం, ఈ సైన్యం నుంచి మేము ఎలాంటి సేవలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇక్కడ మెయిన్ ఇదేదో రాజకీయంగా మేము ఎక్స్పెక్ట్ చేసి నేను ఇక్కడికి రాలేదండి. ఎందుకంటే సమాజం మాకెంతో ఇచ్చింది, మనం సమాజానికి ఏదో కొంత చెయ్యాలని ఒకే ఒక సంకల్పంతోన నేను రావడం జరిగింది. మేము దాదాపుగా ఒక 2 మంత్స్ మేము డిస్కషన్ చేసి ఉంటాం. డిస్కషన్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మూడవదని పెట్టారు. మేము అనుకున్నాము ఇది మనం అనుకున్నదే ఈ ప్రోగ్రామ్ సార్ కూడా పెట్టారు అని. అంటే నా ఉద్దేశం ఏమంటే నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. ఎలక్షన్ వరకే మనం వెళ్ళి ప్రజలతో మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే ఈరోజు చెప్తున్నాను, నా జీవితం ప్రజలకే అంకితం. 24 అవర్స్ నేను ప్రజల్లోనే ఉంటాను, ప్రజల కోసమే పనిచేస్తాను. కాబట్టి దీనికి ఇంకా ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది అని చెప్పి మేమంతా కూడా డిస్కషన్ చేసినప్పుడు నా ఆలోచన ఇది అంటే మా వాళ్ళందరూ కూడా అక్క చాలా మంచి ప్రోగ్రామ్ అక్క పెడదాము, అక్క మేమందరం ముందుండే చేస్తాము అని చెప్పి వాళ్ళే హామీ ఇచ్చి చాలా అసలు ఒక కపటి ప్రోగ్రామ్ అయిన తర్వాత ఒక 1 వీక్ తర్వాత అడుగుతున్నారు అక్క ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని చెప్పి. యాక్చువల్ గా మేము ఇమ్మీడియట్ గా పెట్టాల్సింది, నాకు వేరే వర్క్ వల్ల మేము చేయలేకపోయాం. బట్ it's 100% సేవా కార్యక్రమం, సేవా దృక్పథం మాత్రమే, దీంట్లో ఎటువంటి రాజకీయ దురుద్దేశం అయితే లేదు.
ఇది ఈ టీము మీరు మామూలుగా ఈ మండలం అంటే ఈ నియోజకవర్గ వైడు ఈ టీం ఉంది, గ్రామ గ్రామాన మీ సభ్యులు ఉంటారు. అట్లానే ఒక గ్రామానికి వచ్చేసి ఒక టీంని ఏర్పాటు చేస్తే ఏ గ్రామానికి రాగా ఆ గ్రామం వాళ్ళు చూసుకునే విధంగా కూడా ఉంటుంది అనేది మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా?
తప్పకుండా. ఇప్పుడు టౌన్ అండ్ మండలంలో ఉండే వాళ్ళందరినీ కలిపి ఒక టీమ్గా ఏర్పాటు చేసుకున్నాము. మీరన్నట్టు ప్రతి గ్రామంలో కూడా ఒక 10 మెంబర్స్ నో 11 మెంబర్స్ ఒక టీం ఏర్పాటు చేసుకుంటే అక్కడ ఉండే సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకువచ్చే విధంగా, లేదంటే వాళ్ళే ఏదైనా చిన్న చిన్న ఉంటే వాళ్ళ ఆధ్వర్యంలోనే చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తామండి. చాలా మంచి పాయింట్ ఇచ్చారు, చాలా thank you అండి.
Thank you.